అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు వీడియోలో మనం శ్రీ కృష్ణాష్టమి రోజు మనం పూజ చేసుకునేటప్పుడు ఈ ఒక్క దీపాన్ని వెలిగించడం వల్ల మన జన్మ జన్మల దరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆ దీపం ఏంటి, ఎలా వెలిగించాలి, అసలు కృష్ణాష్టమి ఎప్పుడు వచ్చింది, 26న 27న మనం జరుపుకోవాల్సిందనే పూర్తి విషయాలు ఈరోజు వీడియోలో క్లియర్గా షేర్ చేయబోతున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మొదటిసారి ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ సింబల్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో వినాయక చవితి పూజా కిట్ 22 రకాల పూజా ద్రవ్యాలతో తయారు చేయబడిందండి. ఇవన్నీ కూడా మనకి కేవలం చాలా తక్కువ ధరలోనే మీకు అందిస్తున్నాను. మీ వినాయక చవితి పూజా కిట్ ఆర్డర్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ముందుగా ఆర్డర్ చేసుకోండి. నేను all over India shipping available ఉంది. షిప్పింగ్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. మీకు అనేది పోస్టల్ ద్వారా మీకు అందుతుంది. అందుకని 4 to 7 days before మీరు అనేది ఇది బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. చాలా మంది ఆర్డర్ చేసుకున్నారు ఇప్పటికే, చాలా సంతోషం అండి. మీ అందరికీ నాకు పేరు పేరున ధన్యవాదాలు షేర్ చేస్తున్నాను. అలాగే ఇవే కాకుండా మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో అనేక రకాల పూజా సామాగ్రి కూడా అవైలబుల్ ఉందండి. మీకు ఇలా ఎవరికైనా ఏమైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై అనేది ఇస్తాను. చూడండి, మనకి వినాయక చవితి పూజా కిట్లో యాలకుల మాల కూడా మనకి అవైలబుల్ ఉందండి. సరే, ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకి శ్రీ మహావిష్ణువు 8వ అవతారమైన శ్రీకృష్ణుని జన్మదినాన్ని మనం శ్రీకృష్ణాష్టమి, జన్మాష్టమి, గోకులాష్టమి, అష్టమి రోహిణి అని ఈ విధంగా పిలుస్తూ ఉంటాము. దేవకి వసుదేవుల కుమారుడైన శ్రీకృష్ణ పరమాత్ముడు మనకి రోహిణి నక్షత్రం అష్టమి తిథి రోజు జన్మించాడని చెప్తారు. కాబట్టి ఆ రెండు కలిసి ఉన్న శుభ సమయంలో మనం కృష్ణాష్టమి వేడుకలు జరుపుకోవడం చాలా మంచిదని పండితులు అయితే చెప్తున్నారండి. అయితే వేద పంచాంగం ప్రకారం శ్రావణ మాసం కృష్ణపక్షం అష్టమి తిథి ఈ నెల అంటే ఆగస్టు 2024లో 26వ తేదీన సోమవారం తెల్లవారుజామున 3:39 ప్రారంభమై ఆగస్టు 27వ తేదీ మంగళవారం తెల్లవారుజామున 2:19 ముగుస్తుంది. ఇక రోహిణి నక్షత్రం ఆగస్టు 26వ తేదీ సోమవారం మధ్యాహ్నం మనకి 3:55 ప్రారంభమై ఆగస్టు 27వ తేదీ మధ్యాహ్నం 3:38 వరకు రోహిణి నక్షత్రం ఉంది. కనుక ఈ ఏడాది మనం కృష్ణాష్టమిని సోమవారం 26వ తేదీ జరుపుకుంటే చాలా మంచిది. అయితే ఏ సమయంలో జరుపుకోవాలి అంటే చాలా మంది కృష్ణాష్టమిని ఉదయం చేసుకుంటారు, కొంతమంది సాయంత్రం సమయంలో చేసుకుంటారు, కొంతమంది అర్ధరాత్రి పుట్టాడు కాబట్టి శ్రీకృష్ణ పరమాత్ముడు అర్ధరాత్రి సమయంలో కూడా చేసుకుంటూ ఉంటారు. ఏది ఏమైనప్పటికీ నార్మల్గా మీరు ఎప్పుడు పూజ చేసుకుంటే మంచిది అంటే సోమవారం సాయంత్రం 6 గంటల తర్వాత కృష్ణాష్టమి పూజ చేసుకోండి. చేసుకోవాలి, పిల్లలు కలగాలి, సత్సంతానం పొందాలి, ఆ చిన్ని కృష్ణుడు మళ్ళీ వచ్చే సంవత్సరం కల్లా మన ఇంట్లో నడియాడాలి అని అనుకుంటే ఆ పిల్లలు లేని వారు ఆ రోజు సోమవారం సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం స్వామివారి పూజ ముగించుకొని అప్పుడు తీర్థ ప్రసాదాలు తీసుకోండి, చాలా మంచిది. ఆ రోజు మనం చేయవలసిన ముఖ్యమైన పని ఏంటంటే చక్కగా మన పూజ గదిని అంతా శుభ్రం చేసుకుంటాం. చిన్ని కృష్ణుడి పటాన్ని కానీ లేదంటే విగ్రహాన్ని కానీ, అలాగే పిల్లలు కావాలనుకుని చిన్న విగ్రహాన్ని, కృష్ణుడి విగ్రహాన్ని తీసుకొని ఉయ్యాలలో, చిన్న ఉయ్యాల కొని దాంట్లో అనేది వేసి ఊపితే గనక తప్పకుండా మీ ఇంట్లో ఉయ్యాలలు సంవత్సరం లోపలే ఊగుతాయండి. సరే, ఇక పూజ అంతా కూడా మనం ఎప్పుడు పూజకి ఎలా చేసుకుంటామో అలా చేసుకుంటే చాలా మంచిదండి. అయితే ఆ రోజు ముఖ్యంగా ఒక దీపాన్ని వెలిగించాలని చెప్తున్నారనమాట. ఏంటి అంటే అది దీపం. ఈ దీపారాధన మీరు ఉదయం కానీ, లేదంటే 27వ తేదీ ఉదయం కానీ, లేదు అంటే 26వ తేదీ సాయంత్రం కానీ, అర్ధరాత్రి సమయంలో కూడా మీరు దీపాన్ని వెలిగించవచ్చు. మన పూజా ఛానల్లో ఇంతకు ముందు మీకు లక్ష్మీదేవి పూజ కిట్లో ఒక కుబేర దీపాన్ని, లక్ష్మీ కుబేర దీపాన్ని చూపించాను కదా, చాలా మంది తీసుకున్నారు కూడా. ఆ దీపం ఉంటే గనక చక్కగా దాన్ని శుభ్రం చేసేసుకొని అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసి 6 ఒత్తులని ఒక వత్తిగా చేసి, 6 ఒత్తులని ఒక వత్తిగా చేసి అందులో వేసి దీపాన్ని వెలిగించండి. అయితే ఈ దీప జ్యోతి ఎటువైపు చూడాలి అంటే కుబేర స్థానమైన ఉత్తరం దిక్కుని చూస్తున్నట్టుగా మనం ఈ దీపాన్ని వెలిగిస్తే మన ఇంట్లో అష్ట దరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్తున్నారు. అందుకని తప్పకుండా ఈ ఒక్క దీపాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనే వెలిగించడం మర్చిపోకండి. అక్క మా దగ్గర లక్ష్మీ కుబేర దీపం లేదు అనుకుంటే నార్మల్ మట్టి ప్రమిద తీసుకొని చక్కగా పసుపు కుంకుమ అలంకరించి అందులో కూడా మీరు వెలిగించవచ్చు. ఈ విధంగా మనం పూజ చేస్తే చాలా మంచిదండి. ఇక నైవేద్యం కింద వెన్న, బెల్లం, శొంఠి కలిపినది, అలాగే అటుకులు బెల్లం స్వామివారికి ఎంతో ప్రీతికరం. ఇక పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిదండి. ఆ రోజు పసుపు రంగు వస్త్రాలు ధరించి స్వామివారిని పూజిస్తే చాలా మంచిది. ఇక మనకి ఆ రోజు హరే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే ఈ తారక మంత్రాన్ని మనం చదువుతూ ఆ రోజు మనసులో మననం చేసుకుంటే చాలా మంచిది. ఇక ఈ విధంగా దీపం మనం వెలిగించడం, అలాగే నల్లనయ్యకు ఇష్టమైన తులసి దళాలు, నీలం రంగు పుష్పాలు మనం స్వామివారికి వేస్తూ అష్టోత్తరం చదువుకుంటే చాలా మంచిది. ఇక ఆ రోజు పాలు, పెరుగు, నెయ్యి, వెన్న, పటిక ఇలా మనం స్వామివారికి నైవేద్యంగా సమర్పించి స్వామివారిని భక్తి శ్రద్ధలతో కృష్ణ పాదాలు వేసి స్వామివారిని ఇంట్లోకి ఆహ్వానించి పూజ చేసుకోవడం అయితే ఎట్టి పరిస్థితుల్లోనే మర్చిపోకండి. ఇలా చేయడం వల్ల జన్మ జన్మ దరిద్రం పోయి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, పట్టిందల్లా బంగారం అయితే మనకి అవుతుంది. అదండి ఈరోజు వీడియో. ఈ చిన్న విషయాలు మీతో షేర్ చేయాలని చిన్న వీడియో అండి. మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీకు ఏమైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి మర్చిపోకుండా వాట్సాప్ చేయండి. నేను అక్కడ మీకు రిప్లై అనేది ఇస్తాను. అలాగే అన్ని పూజా సామాగ్రి, అలాగే ప్యూర్ పసుపు కుంకుమ అవైలబుల్ ఉన్నాయి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు.